లోతును తప్పించటానికి ఆయన సిద్ధపడ్డాడు కదా, తన దేవదూతల్ని పంపాడు. అంటే ఏంటి? నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు, శోధన కాలంలో ఉన్నప్పుడు దేవుడు అంట తన దేవదూతల్ని పంపుతాడు. అంతే కదమ్మా, దేవదూతల్ని ఖచ్చితంగా పంపుతాడు దేవుడు. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే, వారు మనల్ని కాపాడటానికి వచ్చారు, మనల్ని బుద్ధి చెప్పడానికి వచ్చారు, మనల్ని సరిదిద్దటానికి వచ్చారనే జ్ఞానం మనం కలిగి ఉండాలి. అర్థమవుతుందా? అలా కాకుండా మరి వారితో ఎగతాళి చేస్తూ, వారిని హేళన చేస్తూ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఏం చేశారంటే వారిని తృణీకరించారు. ఆ పట్టణాన్ని కాపాడడానికి వచ్చిన వాళ్ళని ఏం చేశారమ్మా? తృణీకరించి ఎగతాళి చేయడానికి సిద్ధపడ్డారు. కానీ లోతు గమనించుకుంటే వచ్చిన వారిని గుర్తించాడు. వచ్చిన వారిని గుర్తించాడు. వారు ప్రార్థనా పరులు, భక్తి పరులు, పరిశుద్ధులు, దైవజనులు, ఇంకా చెప్పాలి దేవదూతలను గ్రహించాడు. మీకు అర్థమైందా? వారి మహాశక్తిని బట్టి వారు అంటున్న మాట, లోతు నువ్వు వెంటనే ఈ ప్రాంతం వదిలిపెట్టి, విడిచిపెట్టి, ఈ మహాపాపంలో కూరుకొని పోకుండా, పాతాళంలోకి వెళ్లకుండా బయటకు వచ్చే అన్నాడు. కానీ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా భోజనం పెట్టలేదు, కనీసం పలకరించలేదు, కనీసం ఇంట్లోకి రమ్మని చెప్పలేదు, మర్యాదగా మాట్లాడలేదు. అంటే లోకస్తులకి ఏం తెలుసు అంటే వాళ్ళకి దుందుడుకు చర్యలు, దూకుడు పని, తిట్టడం, కొట్టడం, బూతులాడడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం, అమర్యాదగా ప్రవర్తించడం వాళ్ళకు తెలుసు. కానీ ప్రార్థనా పరులకి ఏం తెలుసు అంటే మర్యాదగా పలకరించటం.